హలో, పిఠాపురంలో ఏ పార్టీ ఎలా ఉన్నా జనసేన మట్టికి పక్కా గెలుస్తుందని ప్రతి ఒక్కరి అభిప్రాయం. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ జనసేన పార్టీ అంటే ప్రేమ, అభిమానం, ఆ పార్టీని నెగ్గించుకుందామనే ఆలోచన ఏ ఏ ప్రాంతం వారికి ఏ విధంగా ఉందో, వాళ్ళ పైకి ఎంత ప్రేమ నటిస్తున్నారో, ఓటు ఎవరికి వేశారో ఓట్లు అయిన తర్వాత తెలుస్తుంది. ఏ ప్రాంత ప్రజలు మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయో అప్పుడు తెలుస్తుందనేది నా అభిప్రాయం. కనుక ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీ అభిమానం ఎంతవరకు ఉందో వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.